తెలంగాణ రాష్ట్రంలో కొబ్బరి అభివృద్ధి బోర్డు ప్రాంతీయ కార్యాలయం ఏర్పాటు చేయాలని రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. రాష్ట్రంలో 27 జిల్లాల్లో మొత్తం 2,233 ఎకరాల్లో కొబ్బరి సాగు జరుగుతుందని, సాలీనా 94.92 లక్షల కాయల ఉత్పత్తి జరుగుతుందని, ప్రధానంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 1,358 ఎకరాల్లో, ఖమ్మం జిల్లాలో 586 ఎకరాల్లో కొబ్బరి సాగు చేయబడుతుందని మంత్రి పేర్కొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొబ్బరి సాగు విస్తరణ, అభివృద్ధి కార్యకలాపాలను చూసేందుకు హైదరాబాద్లో కొబ్బరి అభివృద్ధి బోర్డు ప్రాంతీయ కార్యాలయం ఉండేదని, రాష్ట్ర విభజన తర్వాత ఈ కార్యాలయం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, కృష్ణా జిల్లాకు మార్చారని మంత్రి తెలిపారు. కాగా తెలంగాణలో కొబ్బరి సాగుకు అనుకూలమైన సూక్ష్మ వాతావరణ పరిస్థితులు నెలకొన్న దృష్ట్యా రాష్ట్రంలో ప్రత్యేకంగా కొబ్బరి అభివృద్ధి బోర్డు ప్రాంతీయ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తే రాష్ట్రంలో కొబ్బరి సాగు విస్తరణ, అభివృద్ధి వేగంగా జరుగుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు లేఖలో పేర్కొన్నారు.